మహనీయుల జీవితాల్లో మధురఘట్టాలు. గాంధీజీ నిరాడంబరుడు, నిగర్వి. బీదదేశమైన భారతదేశంలో విలాసాలకు పోవడం దేశద్రోహమని ఆయన అనేవారు. గాంధీజీ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడానికి ఇంగ్లండ్ వెళ్ళినప్పుడు ఆయనకు పెద్ద హోటల్లో మకాం ఏర్పాటు చేశారు. ధనవంతులు తమ భవనాలలో ఉండాల్సిందిగా ఆహ్వానించారు. కాని వారి ఆహ్వానాలను సున్నితంగా తిరస్కరించి ఈస్ట్ ఎండ్ ప్రాంతంలో మ్యూరియల్ లెస్టర్ అనే స్నేహితుని గృహంలో గాంధీజీ ఉన్నారు. లండన్లో వెస్టెండ్ అనేది సంపన్నులు నివసించే ప్రాంతం. ఈస్ట్ ఎండ్ బీదలు నివసించే ప్రదేశం. ఒకసారి గాంధీజీ జైలులో ఉన్నప్పుడు అతన్ని చూడడానికి వచ్చే సంపన్న అతిథుల సౌకర్యార్థమై ఆశ్రమంలో ఒక పెద్ద భవనాన్ని నిర్మించారు. గాంధీజీ జైలు నుంచి విడుదలై రాగానే ఆ భవనాన్ని చూసి దీన్ని ఎందుకు నిర్మించారు అని అడిగారు. సంపన్న అతిథుల కోసమని వారు చెప్పారు. ఆ భవనాన్ని బీదల ఆస్పత్రిగా మార్పించారు గాంధీజీ. మరొకసారి పత్రికా విలేఖరులు మీరు భారతదేశానికి నియంత అయితే ఏం చేస్తారు అని గాంధీజీని అడిగారు. దానికి ఆయన హరిజనవాడలన్నీ శుభ్రం చేస్తానన్నారు. మూడు వందల యాభై ఎకరాల్లో మూడు వందల నలభై గదులు, విలాసవంతమైన తోటలు ఉన్న వైస్రాయ్ భవనాన్ని, అది ఇప్పుడు రాష్ట్రపతి భవనం, చూసి వైస్రాయికి అంత పెద్ద భవనం ఎందుకు? అంతటి భవనం ఒకే ఒక్కరికి నివాసం కాకుండా బీదల ఆస్పత్రిగా మార్చాలి అన్నారు గాంధీజీ. ఆయనకు అలాంటి విప్లవాత్మకమైన ఆలోచనలు ఉండేవి. మంత్రి అయినా మామూలు మనిషే. గోవిందవల్లభ్ పంత్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న రోజులలో, అంటే పంతొమ్మిది వందల నలభై ఐదు ప్రాంతంలోనిది ఈ సంఘటన. ఆగ్రాలో ఒక ప్రారంభోత్సవానికి హాజరయ్యే నిమిత్తం లాల్ బహదూర్ శాస్త్రి లక్నో నుంచి రైలులో ప్రయాణం చేసి ఆగ్రా ప్లాట్ఫాం మీద దిగారు. సభకు ఆలస్యమవుతుందనే ఆందోళనలో చేతిలో ఒక సూట్కేస్ పట్టుకుని ప్రయాణికులతో కలిసి ప్లాట్ఫాం మీద వెళుతున్నారు. ఇంతలో ఒక పోలీసు అధికారి శాస్త్రిగారిని అడ్డుకుని, ఎక్కడికయ్యా అలా ఉరుకులు పరుగులు పెడుతున్నావు? హోమమంత్రిగారు ఈ రైలులోనే వస్తున్నారు. అందువల్ల రాకపోకలు నియంత్రిస్తున్నాం. ఆయన బయటకు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు వెళ్ళు అన్నాడు. నిరాడంబర వేషధారి, వామనుడు వందిమాగధులు అనుసరించని, డాబు దర్పం ప్రదర్శించని లాల్ బహదూర్ శాస్త్రిగారిని ఆ పోలీసు అధికారి గుర్తించలేదు. ఇంతలో అధికారగణం, ఆగ్రాపుర ప్రముఖులు పూలదండలతో, బ్యాండుమేళంతో మంత్రిగారికోసం గాలించసాగారు. చివరకు శాస్త్రిగారిని గుర్తించి జరిగిన పొరబాటుకు క్షమించాల్సిందిగా వేడుకున్నారు. ఎక్కడ తన ఉద్యోగం ఊడిపోతుందోనన్న భయంతో ఆ పోలీసు అధికారి శాస్త్రిగారి కాళ్లమీద.